ఈ రోజు తెలంగాణ దేశంలో, తెలంగాణ రాష్ట్రంలో అనేక ట్రాన్స్జెండర్లు బాగుపడుతున్నారంటే మరి ఏ ప్రభుత్వం చేస్తుందో మీ అందరికీ తెలుసు. ఏ యొక్క సిగ్నల్లలో ట్రాన్స్జెండర్ కనబడుతుందంటే మీరు చూస్తున్నారు. ఎన్ని గత పది సంవత్సరాలలో కానీ గత ఇరవై సంవత్సరాలలో చరిత్ర చూసుకుంటే ఏ ప్రభుత్వం కానీ ట్రాన్స్జెండర్లు పట్టు పట్టించుకున్న దాఖలాలే లేవు. కానీ ఈ రోజు మేమందరం స్వేచ్ఛగా దేశంలో అందరి అందరితో సమానత్వంతో ఐక్యతతో వెళ్తున్న సమయంలో మమ్మల్ని విషయమై నిన్న నిన్నటి రోజున ఆ మా యొక్క చర్చ జరిగినప్పుడు మా విషయంలో నవ్విన విషయానికి మేము ఎంతో దుఃఖించి బాధపడి మేము వాళ్ళేగా లేమా, మేము వాళ్ళ కుటుంబాలలో మనుషుల్లాగా ఆలోచనతోటి ఈ రోజు మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా బీఆర్ఎస్ వ్యక్తులలో కొంతమంది లీడర్స్ ఉన్నారు. నైనా ఆ శ్రీనివాస్ యాదవ్ గారు మీ ఇళ్ళలో బోనాలు ఎత్తుంటుంటే మా Transgenders రాలేరా? పద్మారావు అన్న గారు మీ ఇంట్లలో Transgenders పని చేయలేరా? బోనాలు ఎత్తుకుని ఆడలేరా? మేము కనబడతలేమా మీకు? మంచి ఉన్నప్పుడే మమ్మల్ని వాడుకుంటారా? మంచి జరిగినప్పుడు మమ్మల్ని గ్రహించరా? ఈ రోజు అసెంబ్లీలో ఆ హరీష్ రావు అన్న మరి మాకు మీరు తీసుకొచ్చి పెట్టింది ఏముంది? మా నుండి మీరు ఆ దోచుకున్నది ఏముంది అన్న? మమ్మల్ని చూసి నవ్వడం ఏందన్నా?